సంవత్సరం కిందట చంద్రబాబు నాయుడు అని నేను అని చెప్పి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత గత 5 సంవత్సరాలు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి కార్యకర్త, ప్రతి పసుపు జెండా, పసుపు కండువ, అదేవిధంగా జనసేన, బీజేపీ ఇక్కడ ఉన్నటువంటి మన ఎమ్మిగనూరు నియోజకవర్గంలోనే కాక రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి కూడా ఒక రాక్షస పాలన చూపుతూ, ఆ రాక్షస పాలన ద్వారా ప్రతి ఒక్కరిని కూడా కనీసం ఇంటి నుంచి కూడా బయటకు వస్తే కేసులు పెట్టి భయభ్రాంతులకు గురి చేసి ప్రతి ఒక్క బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీల యొక్క హక్కులనంతా హరించినటువంటి గత ప్రభుత్వం నుంచి విముక్తి లభించినటువంటి ఈరోజు రాష్ట్ర ప్రజలు స్వేచ్ఛగా వాయువును పీల్చుకునే విధంగా ప్రతి ఒక్కరు కూడా అభివృద్ధిని, సంక్షేమాన్ని, అత్యంత ముఖ్యమైనది స్వేచ్ఛని ఇచ్చినటువంటి దినం. గతంలో 5 సంవత్సరాల్లో మన అధినాయకుడిని నారా చంద్రబాబు నాయుడు గారిని అనేక రకాలుగా అవమానాలు చేసి, ఇబ్బందులు పెట్టి 53 రోజుల రూపాయలు, 53 రోజులు కనీసం 53 పైసల అవినీతిని కూడా నిరూపించలేక, దమ్ము లేక, చేతకాక నారా చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెడితే, ఎవరినైతే తాకకూడదో, ఎవరినైతే ఇబ్బంది పెట్టకూడదో అటువంటి వ్యక్తిని తాకి ధర్మరాజు యొక్క రక్తం బొట్టు ఇక్కడ పడితే రాష్ట్రం మొత్తం అతలాకుతలమైతుందనే విధంగా ప్రపంచ దేశాలలో కూడా తెలుగు వాడు ఉన్నంత వరకు ఎక్కడైతే తెలుగు ప్రజలు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఏకతాటి మీద వచ్చి రాష్ట్రంలో జరుగుతున్న రాక్షస పాలనకు, ఆ పాలనకు చరమగీతం పాడి కూటమి ప్రభుత్వానికి అధికారంలోకి తెచ్చి ఒక్క సంవత్సరం అంటే ఈ రోజుకి ఒక్క సంవత్సరం అవుతా ఉంది. మరి ఇక్కడికి వచ్చినప్పుడు మీరు చూస్తే ప్రతి ఒక్కరు కూడా ఎమ్మిగనూరు గడ్డ మీద ఉన్న ప్రతి ఒక్కరు కూడా మీరు ఆలోచించిన రోజు ఎలక్షన్ల ముందర ఈ యొక్క ఎమ్మిగనూరు నియోజకవర్గం నుంచి అభివృద్ధి చేసినటువంటి దాత పద్మశ్రీ మాచాని సోమప్ప గారి తర్వాత ఎవరంటే గర్వంగా చెప్పుకునే వ్యక్తి కీర్తి శేషుల తండ్రి బివి మోహన్ రెడ్డి గారి తనయుడుగా ఆ రోజు నాకు టికెట్ రాదన్నా, టికెట్ లేదన్నా, నికార్సైన నిజాయితీ కలిగినటువంటి ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త, బివి మోహన్ రెడ్డి గారి అభిమానులు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, ఎమ్మిగనూరు ప్రజలు ప్రతి ఒక్కరూ ఎంతో బాధపడి ఆ రోజు మళ్ళీ స్వచ్ఛమైనటువంటి నాయకుడుగా నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు ఏ విశ్వసనీయతకు కుటుంబానికి ఏ మాత్రం ఎప్పుడు చెయ్యి వదిలిపెట్టని కుటుంబాలుగా మళ్ళీ జయనాగేశ్వరరెడ్డిని ఆ రోజు అభ్యర్థిగా ప్రకటిస్తే, ఈరోజు సంవత్సరం పాటు మీ అందరి ఆశీర్వాదంతో, ఎమ్మిగనూరు ప్రజల ఆశీర్వాదంతో గోనెగండ్ల మండలం, నందవరం మండలం, ఎమ్మిగనూరు మండలం, ఎమ్మిగనూరు పట్టణం నుంచి ఉన్నటువంటి మీ అందరినీ చూసినప్పుడు నా కుటుంబంలో నేను ఒక్కడిని కాదు, ఇన్ని వేల మంది మీరందరూ ఉండి నన్ను కాపాడుకుంటున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఒక కుటుంబ సభ్యుడిగా, ఒక అన్నగా, ఒక తమ్ముడుగా, ఒక కొడుకుగా ప్రతి ఒక్కరు కాపాడుకునేటువంటి పరిస్థితి ఈరోజు. చాలా మంది నాయకులు ఎలక్షన్ల ముందర కానీ, ఎలక్షన్ల ముందున్నప్పుడు నన్ను కూటమి అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత కూడా ఎక్కడ లేని నాటకాలు, ఎక్కడ లేని డ్రామాలు నీ కళ్ళతోనే నేను చూశాను. మరి ఈరోజు కష్టపడి పనిచేసి నమ్ముకొని పార్టీని స్వచ్ఛంగా పనిచేసేటువంటి ప్రతి వ్యక్తుల్ని, కులము లేదు, మతము లేదు, పేదవాడు కాదు, ఏ చిన్నవాడినైనా కూడా అగ్రతాంబూలం ఇచ్చి అన్ని పదవుల్లో కూర్చోబెట్టే బాధ్యత నాది, నాది, నాది అని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తున్నా. ఈరోజు నారా లోకేష్ బాబు గారు, నారా చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెబుతున్నారు, పార్టీలో ఉండి పార్టీలో కోవర్టు రాజకీయాలు చేసే వాళ్ళకు స్థానమే లేదు. మహానాడులోనే మీరు విన్నారు, ఏదైనా ఉన్నా సక్రమంగా పార్టీని ముందుకు నడిపే విధానాన్ని ఒక పద్ధతి ప్రకారంగా నడుపుకోవాలి తప్ప అధిష్టానం ఉంది మనకు. నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నారా లోకేష్ బాబు గారు ఉన్నారు. వారి యొక్క ఆదేశాలని తూచా తప్పకుండా పాటించేవాడు ఈ జయనాగేశ్వర రెడ్డి అని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తున్నారు.